రైతులకు అనుక్షణం అందుబాటులో ఉంటూ ఎరువులు వంటి అవసరాలు తీర్చేందుకు కృషి చేస్తానని నల్లజర్ల సహకార సంఘం చైర్పర్సన్ రావూరి వెంకటరమణ అన్నారు. సహకార సంఘం కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ gopalapuram MLA Maddipati Venkataraju మరియు ముళ్లపూడి బాపిరాజు ఆధ్వర్యంలో రైతుల అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. సహకార సంఘాల అభివృద్ధి పదంలో తీసుకువెళ్లేందుకు ప్రయత్నం చేస్తానని అన్నారు. నీతి నిజాయితీలతో పరిపాలన చేయాలనే ఉద్దేశంతో తనను నియమించడం జరిగిందని, అవినీతిని అంతమొందించేందుకు కృషి చేస్తానని అన్నారు. గత పాలకులు చేసిన అవినీతిని బయటపెట్టేందుకు సిద్ధంగా ఉన్నట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి విజయదశమి శుభాకాంక్షలు ఆయన తెలియజేశారు.
నుంచి నా సోదరుడైన ముళ్ళపూడి బాపిరాజు గారికి, అదేవిధంగా మా కూటమి నాయకులకి అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. నాకు ఎంతో గురుతర బాధ్యతలు నల్లజర్ల సొసైటీ అనేది మా కాన్స్టిట్యున్సీలో అతిపెద్ద సొసైటీ. దీన్ని అప్పచెప్పిన దానికి నేను తగిన న్యాయం చేసి ఈ కుటుంబ నా సంఘ సభ్యులందరూ కూడా పర్ఫెక్ట్గా అవినీతి పరిపాలన, నీతి అనే నిజాయితీతో నేను పరిపాలన చేయాలని, అవినీతి అనే దాన్ని అంతమొందించాలని నేను మనస్ఫూర్తిగా నా సంఘ సభ్యులందరికీ తెలియజేస్తున్నా. గత పాలకులు ఎంత అవినీతి చేశారనేది త్వరలో నేను బయట పెట్టడానికి కూడా నిరంతరం పోరాటం చేసి నా సంఘ సభ్యులందరూ కూడా, ఈ రైతులందరూ కూడా న్యాయం చేయాలని, వారికి సకాలంలో మందులు కానీ, సకాలంలో లోన్లు కానీ ఏ విధమైన ఆటంకం కలగకోకుండా అవసరమైతే పై అధికారులు కూడా నేను వారి యొక్క సలహాలు సూచనల మేరకు వారి ప్రోత్సాహంతో దీన్ని సంఘాన్ని మరి యొక్క అభివృద్ధి చెందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మా ఆప్కాబ్ చైర్మన్ అయిన గన్య ఆంజనేయులు గారు కూడా వారి యొక్క సహాయ సహకారాలతో మా డిసిసిబి ముళ్ళపూడి వెంకటరమణ గారితో మా జిఎం గారు ఆయన సలహా మేరకు కూడా నేను అందరి ఆధ్వర్యంలో కూడా నేను తప్పనిసరిగా నేను ఈ సొసైటీని మరింత అభివృద్ధి చేసి వారి యొక్క అడుగుజాడల్లో నడుస్తానని, మా సొసైటీని మామూలుగా జిల్లాలోనే మంచి ఉన్నత పదవులు, ఉన్నత దాంట్లో శిఖరంగా తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా సంఘ సభ్యులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. సంఘ సభ్యులందరూ కూడా నా విజయదశమి శుభాకాంక్షలు. మా సంఘ సభ్యులందరూ కూడా చాలా ఎంతో అభివృద్ధి చెంది వారు వారి యొక్క కుటుంబాలకు అందరూ కూడా చాలా మా ఆర్థికంగా దోహదపడాలని మనస్ఫూర్తిగా నేను ఈ సొసైటీ తరఫున మా సంఘ సభ్యులందరూ కూడా పార్టీలకు అతీతంగా అందరూ కూడా మంచి జరగాలని ఆ దుర్గమ్మ తల్లిగా మనసాక్షిగా నేను అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
మనోహరమైన దివ్యకాంతులతో వెలుగులు విరజిమ్ముతోంది వజ్రాల కోట. ఈ దివ్యకాంతులు మీ జీవితంలో సుఖశాంతులుగా మారాలని ఆశిస్తోంది ఏలూరులోని మా Malabar Gold and Diamond showroom. September 17 నుండి 22 వరకు జరగబోయే డైమండ్ షోకు విచ్చేయండి. అనువైన వజ్రాలు కొనండి, నిజమైన ఆనందాన్ని అనుభవించండి. ప్రతి వజ్రాభరణం 28 సార్లు నాణ్యతా తనిఖీలు చేయబడి నమ్మశక్యం కాని తక్కువ ధరలతో మీకందిస్తోంది Malabar Gold and Diamonds diamond show, new APSRTC bus stand, main road, Eluru.